అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ ముఖ్య ప్రకటన అంటూ ఆధార్ కార్డుకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలోనే ప్రతి పౌరుడి వివరాలను నమోదు చేసుకొని Unique Identification Authority of India Aadhaar కార్డులను జారీ చేస్తుంది. ఆధార్ నమోదు సమయంలో వ్యక్తిగత వివరాలు, బయోమెట్రిక్, ఐరిస్ ఇలా అన్నింటినీ రికార్డు చేస్తారు. అయితే ఇటీవల కాలంలో సైబర్ నేరాలు పెరిగిపోవడంతో uidai బయోమెట్రిక్ లాకింగ్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చింది. దీంతో మనకు అవసరమైనప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు లాక్ చేసుకోవచ్చు. ఇలా లాక్ చేయటం వల్ల మన ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ వివరాలను వినియోగించడానికి కుదరదు. ఇక ఆధార్ కార్డు బయోమెట్రిక్ లాక్ చేసుకోవటం ఎలాగో తెలుసుకుందాము. ముందుగా uidai వెబ్సైట్ని సందర్శించాలి. మై ఆధార్ ట్యాబ్పై క్లిక్ చేసి ఆధార్ సేవల కింద ఆధార్ లాక్ అన్లాక్పై క్లిక్ చేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ను నమోదు చేయాలి. అనంతరం క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అనంతరం ఆధార్ కార్డుకు లింక్ చేసిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఇక స్క్రీన్పై ప్రదర్శించే నాలుగు అంకెల సెక్యూరిటీ కోడ్ను నమోదు చేసిన తర్వాత ఎనేబుల్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత "Your biometric have been linked successfully" అని స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది. అంతే, ఆధార్ బయోమెట్రిక్ లాక్ అయిపోయినట్లే. ఇక బయోమెట్రిక్ అన్లాక్ చేయటం ఎలాగో తెలుసుకుందాము. ముందుగా uidai వెబ్సైట్ని సందర్శించాలి. తర్వాత మై ఆధార్ ట్యాబ్పై క్లిక్ చేసి బయోమెట్రిక్ అన్లాక్ ఫీచర్పై క్లిక్ చేస్తే మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీని నమోదు చేయాలి. నాలుగు అంకెల పిన్ సెట్ చేయాలి. మీ బయోమెట్రిక్ అన్లాక్ తాత్కాలికమా లేదా శాశ్వతంగానా అని అడుగుతుంది. ఇందులో మీకు కావలసిన ఆప్షన్ ఎంచుకోవచ్చు. తాత్కాలికంగా అన్లాక్ ఆప్షన్ ఎంచుకుంటే కేవలం పది నిమిషాలు మాత్రమే మీ బయోమెట్రిక్ అన్లాక్ అవుతుంది.